హల్లెలూయా. దేవుని నామానికి లెక్కలేని స్తుతులు, వందనాలు. మరొక చిన్న మరి సాటి వీడియోతోని మేము ముందుకు వస్తున్నాను దేవుని బిడ్డలారా. మరి అపోస్తుల కార్యములు పదో అధ్యాయములో శతాధిపతి అయిన కోర్నేలి గురించి మరి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ రాయబడి ఉన్నది, శతాధిపతి కోర్నేలి ఆయనకు డబ్బు ఉన్నది కాబట్టి ఆయన ప్రజలకు ఎంతో దాన ధర్మాలు చేస్తున్నాడట. ఎంతో దాన ధర్మాలు, మంచి కార్యాలు, అద్భుతాలు, మరి ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్నారు. మరి దేవునికి దేవుని దగ్గర కూడా అవి చేర్చబడ్డాయి. ఆయన చేసిన మంచి పనులన్నీ కూడా చేర్చబడ్డ తర్వాత ఒకరోజు దర్శనమిచ్చి, ఒక దేవదూతను పంపించి ఆయన దర్శనమిచ్చి ఆయనతో మాట్లాడిండు దేవుడు. చూడు ఎలాంటి మరి ప్రేమమయుడు మన దేవుడు, దయామయుడు. దేని బట్టి? దాన ధర్మాలను బట్టి మరి ఆయనని మెచ్చుకుంటున్నాడు. అయితే పలాని పేతురు దగ్గరికి పోయి పేతురు నీ దగ్గరికి తెప్పించుకొని మరి ఆయన ద్వారా నువ్వు మాటలు విని రక్షణ పొందు, అప్పుడు నీకు పాప క్షమాపణ ఉంటుందని దేవుడు ఆయనతో మాట్లాడిండు. మరి అలాంటిగా దేవుడు మాట్లాడాలంటే ప్రేమ, దయ, కనికరము, సాయం చేసే గుణము ప్రతి ఒక్కరికి ఉండాలి. అలాంటి గుణములు ఉన్నప్పుడే దేవుడు దర్శనమిచ్చి మాట్లాడతాడు. అలాంటి ఆలోచన, అలాంటి మంచి పవిత్రత, పరిశుద్ధత, నీతి, న్యాయము, దయ చూపే గుణము, కనికరము ఇలాంటివి ఉన్నప్పుడే దేవుడు దర్శనాలు ఇచ్చి మాట్లాడతాడు. మా మరి అలాంటిగా ఉండడానికి ఎట్లా మాట్లాడతాడు? అలాంటి ఉండని వాళ్ళకి అస్సలే మాట్లాడాడు, దర్శనాలు ఇయ్యాడు దేవుడు, మరి మాట్లాడాడు, ఆయనను దర్శించడు. ఎవరి దగ్గర అయితే దయ, కనికరము, ప్రేమ, సాయం చేసే గుణం ఉంటుందో వాళ్ళతోని ఖచ్చితంగా దర్శనమిచ్చి మాట్లాడతాడు. చాలామంది ఏమో కళలు మాకు రావు, కళలు దర్శనాలు అంటారు కానీ మేము నమ్మం, అది అంత ఉత్తదే అనేటోళ్ళు ఉంటారు. ఎందుకంటే ఆయనలో దయా, కనికరము లేదు, ప్రేమ లేదు, సత్యమును గ్రహించే ఆలోచన లేదు. కాబట్టి దేవుడు మాట్లాడు. సత్యమును గ్రహించాలా, ఆలోచించాలా. ఆ దేవుడు మాట్లాడతాడట, మరి దేవా నాతో కూడా మాట్లాడమని ప్రార్థన చేయాలా, ఉండాలా. కానీ నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టుగా, నేను చెప్పిందే వేదం అన్నట్టుగా చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకు నచ్చిందే చేస్తూ ఉంటారు, వాళ్ళకు చే వాళ్ళకి ఇష్టమైందే బోధిస్తూ ఉంటారు. చాలామంది కళలు అంటే నమ్మరు, దర్శనాలంటే నమ్మరు. ఎందుకంటే వాళ్ళ లోపల దయ లేదు, ప్రేమ లేదు, కనికరం లేదు, చెప్పుడు మట్టుగా చెప్తారు. కాబట్టి అలాంటి వారికి దేవుడు ఎట్లా దర్శనమిస్తాడు? దర్శనం ఇయ్యడు.
మరి మరి దే ఒక ధనవంతుడు వచ్చి యేసు మార్కు సువార్త ఉన్నది పదో అధ్యాయంలో, ఒక ధనవంతుడు వచ్చి మోకాళ్ళూని దేవా మరి నేను నీతి రాజ్యానికి పోవాలంటే, పరలోక రాజ్యం పోవాలంటే, నిత్య జీవం నాకు రావాలంటే నేను ఏం చేయాలా అని మాట్లాడతాడు. అంటే పదాజ్ఞలు పాటిస్తున్నావా అని అక్కడ మాట్లాడతాడు. పదాజ్ఞలు పాటిస్తున్నావా అంటే నేను చిన్నప్పటి నుండే నేను పాటిస్తున్నా అన్నాడు. మరి దేవుడు ఆయన పాటిస్తున్న పాటించినట్టయితే పదాజ్ఞలు నువ్వు పాటిస్తున్నావా అని అడగపోతుండే. ఎందుకంటే ఆయన పాటిస్తలేడు కాబట్టి అడిగిండు. ఆయన నేను పాటిస్తున్నా అని అబద్ధం చెప్పిండు. సరే మరి అయితే ఇవన్నీ నువ్వు అది చేస్తలేవు ఇది చేస్తలేవు అని ఎదురు ఇవన్నీ వాదాలు పెట్టుకునే బదులు ఏం లాభము, అవన్నీ వాదాలు నేను పెట్టుకోనని దేవుడు అనుకొని ఏం చేసిండంటే, సరే నీకొక్కటి కొదువగా ఉన్నా అంటాడు. ఏమిటంటే నీ ఆస్తి మొత్తం కూడా అమ్మేసి బీదలకు ఇచ్చేయి, బీదలకు ఇచ్చి నన్ను వెంబడించు అంటాడు. నిత్యజీవం కావాలంటే. అన్నమల్లే ఆయన ఆస్తిపరుడు, ధనవంతుడు, ఆ ధనాన్ని ఎక్కువగా ప్రేమించేవాడు, మనుషులకు సాయం చేసే గుణము లేదు, మనుషులకు దా దాన ధర్మాలు చేసే గుణం ఉంటే ఆస్తి అంతగానం ఉండపోతుండే, నిలవ నిలవబడపోతుండే. కాబట్టి ఆయన మనసు అంతా చిన్నబుచ్చుకొని దిగులు పడుతూ వెళ్ళిపోయిన వెళ్ళిపోయినట్టుగా అక్కడ రాయబడి ఉంది. హల్లెలూయా. మార్కు సువార్త పదో అధ్యాయంలో. అయితే బీదలకి ఇమ్మన్నాడు కానీ మరి దేవునికి అని అనలేదు, నాకు అని అనలేదు యేసుప్రభుల వారు. నీ ధనమంతా కూడా నీ ఆస్తి మొత్తం అమ్మి మరి బీదలకి ఇమ్మని అన్నాడు కానీ దేవునికి అనలేదు, నాకు అని అనలేదు. ఎందుకు? దేవుడు పరిశుద్ధుడు, బీదలను ఎక్కువ ప్రేమించేవాడు, బీదలను కనికరించేవాడు, దిక్కులేని వారిని. ఎందుకంటే అందరినీ ఆయననే సృష్టించిండు కాబట్టి వాళ్ళ ఆకలి బాధలు ఎట్లుంటాయో, వాళ్ళ సమస్యలు ఎట్లుంటాయో దేవునికి తెలుసు. వాళ్ళు ఎంత ఇబ్బందుల పాలవుతున్నారో, ఎంత ఆకలితోని కొట్టుమిట్ట ఆడుతున్నారో, బట్టలు లేకుంటున్నారో, వాళ్ళకి ఎన్ని బాధలు ఉన్నాయో ఆయనకు తెలుసు. మానవులకు ఏ బాధ ఉన్నది అనేది దేవునికి తెలుసు. అలాంటిగా జాలి పడేవాడు కనుక బీదలకు ఇచ్చేయి అని అన్నాడు. నీ ఆస్తిని అమ్మి కూడా బీదలకు ఇచ్చేయి అన్నాడు కానీ నాకేమనలే, దేవునికి అని. ఇప్పుడు ఇవాళ రేపు చాలామంది ఏం చేస్తున్నారంటే నువ్వు దేవునికి ఇయ్యు, దేవునికి ఇయ్యు, దేవునికి ఇయ్యు అంటున్నారు. నువ్వు మంచి పనులు చేసేది అవన్నీ కూడా గమనించారు. కానీ నువ్వు ఏమైనా కానీ ఏదైనా కానీ దేవునికి ఇయ్యు, దేవునికి ఇయ్యు అంటే దేవునికి ఇయ్యమని ఏ ఉద్దేశంతో అంటుండ్రో అది మీరు తెలుసుకోవాలా దేవుని బిడ్డలారా. మరి ఎలాంటి వారు దేవునికి ఇచ్చినా కానీ వాళ్ళు మరి ఆ దేవుని కొరకు, దేవుని పనుల కొరకు వాడుతున్నారా?
దేవుని పనుల కొరకు ఆ డబ్బును వాడుతున్నారా? మరి ఇంత నేను తినంగా తాగంగా కూడా ఎక్స్ట్రా ఉంటుంది, ఇది దేవుని పనుల కొరకు వాడాలా? మరి ఇంకా దేవుని సంఘంలో ఏది అవసరం ఉన్నాయి దాని కొరకు వాడాలా? మరి చర్చి చిన్నగా ఉన్నదా, చర్చి ఇంకా పెద్దగా కట్టాలా, ఇంకేమైనా చేయాలా అని దేవుని పనుల కొరకు వాడుతూ ఉంటే దేవుడు దేవుణ్ణి అడిగి, మరి ప్రభు ఈ డబ్బు ఏం చేయాలా, నేను వస్తుంది, ప్రజలు ఇస్తున్నారు, దేవుణ్ణి నమ్మిన బిడ్డలు అందరూ ఇస్తున్నారు, ఈ డబ్బు ఏం చేయాలని దేవుణ్ణి అడగాల. కానీ అట్లా అడుగులేదు. కానీ దాచుకునుడు దాచుకునుడు ప్లాట్లు కొనుక్కునుడు, లేకుంటే ఇంకేదో కొనుక్కునుడు, ఇలాంటిగా చేసేవారు. ఇంకా సైడ్ బిజినెస్లు పెట్టుకునేవారు చాలామంది ఇలా ఉంటారు. ఆస్తులు కూడగొట్టుకునేవారు, కూడబెట్టుకునేవారు ఇంకెంతోమంది ఉంటారు. అలాంటి వారికి దేవుడు ఎట్టిస్తాడు? మనుషులు కూడా గమనిస్తారు, ఏమేం చేస్తుండు, దేవునికి వాడుతుండా, ఏం చేస్తుండు. అలాంటి వారు కూడా దేవుడు అలాంటిగా గ్రహిస్తూ ఉంటాడు. అందుకొరకు మనుషులు కూడా గ్రహిస్తూ ఉంటారు. అందుకొరకు ఇచ్చేది కూడా కొంతమంది ఇయ్యకుండా ఉంటారు. హల్లెలూయా. ఎందుకంటే సేవకుని ప్రవర్తన ఎలా ఉన్నది అలాంటిగా గమనించేవారు కూడా చాలామంది ఉంటారు. దేవుని బిడ్డలారా, మరి దేవుని పనికి వాడుతున్నాడా ఆయన, వాడతలేడా, మరి మనం ఇచ్చిన డబ్బంతా ఏం చేస్తున్నాడా అనేది అలాంటిగా ఆలోచించేవారు కూడా కొంతమంది ఉంటారు. ఎందుకంటే దేవునికి వాడుతున్నాడు అంటే వాళ్ళకి ఇంకా ప్రేమ కూరుతుంది, ఇంకా ఖుషి ఉంటుంది, ఇంకా సంతోషం ఉంటుంది, ఇంకా ఇవ్వాలనిపిస్తుంది. అందుకొరకే కొంతమంది మరి సంఘాలలో దశమ భాగాలు కూడా ఇవ్వటం లేదు, మనుషుల ప్రవర్తన బట్టి దశమ భాగాలు ఇవ్వటం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే సేవ చేసేవారు దేవుని మీద ఆధారపడి మిగిలిందల్లా దేవుని పని కొరకు పెట్టేవారై ఉండాల. ఎవలే కానీ దేవుని పనులు బీదల కొరకు, ఇక బీదలకు అన్నం పెట్టుడా, ఇంకెవరైనా రోగులను పరామర్శించుడా, ఇంకెక్కడన్నా సాయం చేసుడా, ఇంక ఇచ్చుడా, ఇచ్చేటిది కనిపించాలా, విశ్వాసాలకు కనిపించాలా, దేవునికి కనిపించాలా. అది దేవునికి యథార్థంగా మనం చేయాలి ఏ పని కానీ, అలాంటివి ఉండాలి. మరి వచ్చిందల్లా జమ కట్టుకొని ఎక్కడనో దాచుకునుడు అది కూడా పద్ధతి కాదు, దేవుని సేవకులైనా ఏ ఎవరైనా కానీ. కాబట్టి అలాంటిగా ఉండాలా, దేవునిలో మరి ముందుకు నడవాలా. జాలి, దయ, ప్రేమ, కనికరము ప్రతి ఒక్కరిలో ఉండాలా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. ఆమెన్, ఆమెన్.